ఆహా ఎంత అదృష్టం! జూలై నెల చివరిలోపు వృషభ రాశి వారికి వద్దన్న అదృష్టం వరిస్తుంది. మీరు ఈ వీడియోని మిస్ కాకుండా చూడాల్సిందే. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి జూలై నెల చివరిలోపు వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరికి కలగబోతుంది అనే విషయాల గురించి మనమైతే చూసుకున్నట్లయితే కనుక, అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవ్వరికీ సాధ్యం కాదు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. ఈ రాశి వారికి ధన సంపాదన విషయంలో చూసుకున్నట్లయితే వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలండి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి అయితే వీరు కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయం అయితే చాలా శుభకాలంగా కనిపిస్తూ ఉంది. జూలై నెల చివరి లోపుగా వీరి జీవితంలో అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతూ ఉంది. బుద్ధి బలాన్ని పెట్టుబడిగా పెట్టి లాభాలను చాలా అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. కలహాలకు దూరంగా ఉండండి. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి సందర్శనం వలన మీకు మేలు జరుగుతుంది. శుభ ఫలితాలు ఉన్నాయి. ఆశయాలు నెరవేరుతాయి. మీ మీ రంగాలలో ఊహించని ఫలితాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో స్వల్ప ఆటంకాలు అనేవి ఎదురవుతాయి. బుద్ధి బలంతో ముందుకు సాగితే మేలు జరుగుతుంది. ఆత్మీయులతో కలిసి మరువలేని ఆనందకర క్షణాలను మీరు గడుపుతారు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో చక్కటి శుభ ఫలితాలు ఉన్నాయండి. కీలకమైన వ్యవహారాలలో తొందరపాటు అయితే అసలు వద్దు. ఆదిత్య హృదయం చదివినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో సందేహమే అసలు లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే జూలై నెల చివరిలోపు వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. వీరు ఇప్పటి వరకు కూడా వీరు ఊహించలేనటువంటి మార్పులను అయితే వీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి కెరియర్, వీరి ఉద్యోగం, ఆరోగ్యం, అలాగే విద్యాపరంగా కూడా ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి గురువు గోచరం ఒకటి ఇంటికి మారి మారుతున్నందుకు మీ కుటుంబంలో పరిస్థితులు అయితే అనుకూలంగా మారుతాయి. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోవడం మరియు పిల్లల ఆరోగ్యం మెరుగుపడడం చేత మీ యొక్క మానసిక ఆందోళనలు కూడా తగ్గుముఖం పడతాయి. గురు దృష్టి ఏడవ ఇంటిపైన ఉండడం చేత మీ జీవిత భాగస్వామికి కూడా ఇదే సమయంలో అనుకూలంగా ఉంటుంది.
కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం మెరుగుపడడం మరియు వారి యొక్క సహాయ సహకారాలు మీకు అందడం చేత గతంలో ఉన్న ఆర్థికపరమైన సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శనం చేయడం కానీ, ఆధ్యాత్మిక గురువులను సందర్శించడం కానీ చేస్తూ ఉంటారు. దాని కారణంగా మానసికంగా ప్రశాంతతను పొందుతారు. ఈ సంవత్సరం అంతా శని దృష్టి నాలుగవ ఇంటిపైన మరియు పన్నెండవ ఇంటిపైన ఉండడం చేత మీరు ఈ సమయంలో విదేశీయానం చేయడం కానీ, ఉద్యోగం కారణంగా కుటుంబ సభ్యులకు దూరంగా ఉండాల్సి రావడం కానీ జరగబోతూ ఉందండి. అయితే ఇది మీకు ఇష్టం లేకున్నప్పటికీ కూడా తప్పనిసరిగా వెళ్లాల్సి రావడం వలన మానసికంగా కొంత ఒత్తిడి కూడా లోనయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సమయంలో ఈ రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యం విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ సంవత్సరం అంతా శని దృష్టి నాలుగవ ఇంటిపైన ఉంటుంది కాబట్టి ఊపిరితిత్తులు మరియు ఎముకలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. అంతేకాకుండా రాహు గోచారం పదకొండవ ఇంటిలో అనుకూలంగానే ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ మీరు మానసికంగా కృంగిపోరు. దాని కారణంగా మీ యొక్క ఆరోగ్య సమస్యలు కూడా తొందరగా తగ్గుముఖం పడతాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం గురువు అనుకూలంగా ఉండదు కాబట్టి ప్రధానంగా గురువుకు పరిహారాలు చేయడం మేలు. దానికి గాను ప్రతిరోజు కానీ ప్రతి గురువారం కానీ గురుస్తోత్ర పారాయణం చేయడం లేదా గురుమంత్ర జపం చేయడం చేయాల్సి ఉంటుంది. దానితో పాటుగా గురు చరిత్ర పారాయణం చేయడం వలన కూడా గురువు ఇచ్చే చెడు ప్రభావం అనేది తగ్గి ఈ సంవత్సరంలో మీకు వచ్చే ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. గురు అనుగ్రహం కొరకు పేద విద్యార్థులకు వారి యొక్క చదువుకోవడానికి కూడా తగిన సౌకర్యాలు అంటే వారికి అవసరమైనటువంటి పుస్తకాలు కానీ లేదా ఇతర చదువుకు సంబంధించినటువంటి సామాగ్రి కానీ ఇవ్వడం చేత వారికి వీలున్నప్పుడల్లా కూడా ఉచితంగా విద్యాబోధన చేయడం వల్ల కూడా గురువు శుభ ఫలితాలను అయితే మీకు కలిగిస్తాడు. ఈ సంవత్సరం అంతా కేతువు ఐదవ ఇంటిలో ఉండడం చేత సంతానానికి మరియు విద్యార్థులకు కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కేతు ప్రభావం తగ్గడానికి ప్రతిరోజు కానీ ప్రతి మంగళవారం కానీ కేతు మంత్ర జపం చేయడం లేదా కేతు స్తోత్ర పారాయణం చేయడం మేలు. దానితో పాటుగా గణపతి స్తోత్ర పారాయణం కూడా చేయడం చేత కేతువు ఇచ్చే చెడు ప్రభావం అనేది మీకు తగ్గుముఖం పడుతుంది. వృషభ రాశి వారి సంవత్సరం అంతా ఆర్థికపరమైన విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశికి చెందినటువంటి వారికి వీరు ఈ సమయంలో ఆర్థిక పరంగా చాలా బాగుంటుందనే చెప్పాలి. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. ఆర్థిక పరంగా కూడా మీకు అన్నీ కూడా మంచి పరిణామాలే కనిపిస్తున్నాయి. గురువు ప్రభావం ఈ సమయంలో అనుకూలంగా ఉండదు కాబట్టి పెట్టుబడుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందామండి. వృషభ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలను అసలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తూ ఉంటారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు అనేది వీరికి ఉంటుందండి.
అంతేకాకుండా వీరి తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా కూడా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీలునామాలు కూడా వీరికి వర్తిస్తాయి. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి చాలా మంచి సపోర్ట్ వీరికి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని వీరు కలిగిన వారుగా కూడా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు రూపవతులు అని చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు కూడా. ఈ రాశి స్త్రీలలో మొండితనం అధికంగా ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా వీరి కోపం అనేది తగ్గిపోతుంది. ఈ రాశికి చెందిన వారికి అదృష్టపు రంగు నీలం, గులాబీ మరియు ఆకుపచ్చ రంగులు. ఈ రంగులతో కూడిన వస్త్రాలను ధరించినట్లయితే వీరికి మానసికంగా శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలుగా కూడా శుభాన్ని చేకూర్చుతుంది. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తీసుకొస్తాయి. భవన నిర్మాణం లేదా నిర్మాణ సంస్థలో పనిచేసే మేస్త్రీలకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయడం మేలు జరుగుతుంది. మంగళవారం పెద్ద వయసులో ఉన్న సుమంగళ మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.